నాగార్జునసాగర్ నియోజకవర్గం హాలియా మున్సిపాలిటీ పరిధిలో రేపు బీసీల గర్జన కోసానికి రేపు నిర్వహించబోయే ర్యాలీ, నిరసన ర్యాలీకి గౌరవ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు విచ్చేస్తున్నారు. వారు చేస్తున్నటువంటి కృషి ఒక బీసీ మహిళగా వాళ్ళని ఒక సామాజిక వర్గానికి మాత్రమే ఆ మొల్లా గారిని మనం వాళ్ళు చూస్తున్నారే తప్ప, మొల్లా గారు రామాయణాన్ని మన తెలుగులోకి అనువదించి ఎంతోమంది తెలుగు వాళ్ళు రామాయణాన్ని మనం చూసుకునే విధంగా, చదువుకునే విధంగా వాళ్ళు తీసుకొచ్చిన దాన్ని, వాని కృషిని వారిని మనం గుర్తించాలే తప్ప ఒక సామాజిక వర్గ ముద్దుబిడ్డగా కాకుండా బీసీల ముద్దుబిడ్డగా మనం అందరం కూడా గర్వించదగ్గ విషయం. ఆమెకు ఎప్పుడు కూడా ఆ గౌరవం దక్కాలనే కోరికతోటి మన బీసీలు అందరూ కూడా ఐక్యమై వారి ప్రతిష్టని, వారి ప్రతిమని మనం ప్రతిష్ఠించుకునే విధంగా మళ్ళీ కృషి చేసి దాన్ని దిమ్మని యథావిధంగా అయితే కూల్చిరో అదే విధంగా అక్కడ ప్రతిష్ఠించే విధంగా తీన్మార్ మల్లన్న గారి కృషికి మనం తోడుగా ఉండి బీసీలో అందరం ఏకమై రేపు జరగబోయే 24వ తారీఖు ఆదివారం రోజు మధ్యాహ్నం నిరసన కార్యక్రమానికి బీసీ వాళ్ళందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. జై బీసీ!
జై జై బీసీ! బీసీల ఐక్యత!
వర్ధిల్లాలి.